శివస్వాములు అందరూ కూడా నలభై ఒక్క రోజు దీక్ష తీసుకొని ఈ కార్తీక మాసంలో ప్రతి ఏడాది కూడా ఇలాగే శివయ్యని తిరువీధులతో నృత్యాలతో ఊరేగిస్తుంటారు. ప్రతి ఒక్క స్వామి కూడా చాలా ఆనందంగా డ్యాన్సులు కూడా వేసుకొని స్వామివారి నామాన్ని అయితే జపిస్తుంటారు. ఒక్క శివస్వాములే కాదు, మా భవానీలు కూడా ఆహ్వానించారు. వాళ్ళతో పాటు మేము కూడా పాల్గొనడం జరిగింది. ప్రతి ఏడాది మేము కూడా ఇలాగనే పాల్గొంటుంటాం. ఈయన శివస్వాముల గురుస్వామి అనమాట. చాలా యాక్టివ్గా అయితే ఉంటారు, ఎప్పుడు కూడా డ్యాన్స్ వేస్తున్నారు చూడండి. అతనే శివస్వాముల తాలూకా గురుస్వామి అనమాట. ఇదే శివయ్య పార్వతుల పల్లకి అనమాట. ఇలా నలుగురు మోసుకొని వెళ్తుంటారు, తిరువీధులు తిప్పుతుంటారు. ఈ తిరువీధి అయితే కాశీబుగ్గ శివాలయం వీధి నుంచి శ్రీనివాస లాడ్జ్ కన్యకా పరమేశ్వర ఆలయం వరకు అయితే ఈ తిరువీధి అయితే ఉంటుంది. ఈ శివలింగాన్ని ట్రాక్టర్పై ఎక్కించి తిరువీధులు మొత్తం తిప్పుతుంటారు. ఇదే శివలింగం.